Yeah. Let's get it. You against the world, better figure out fast. Who the hell you can trust? If you wanna make it past all the fakes and the lust, better figure out fast. Now nah, this ain't what you want. You don't wanna bad Can you give up all your stuff? Pay attention to the facts and forget the media. Figure out your own path. Can you figure out love? Or do you feel wrath? Can you hone that feeling and create an impact? Oh, go get it. If you wanna go get it, get with it. Ain't nobody gonna give it. Yo, take it, gonna take a quick minute. Don't quit it. Figure out your own limit. Life is a test, the best make progress. Figure out what is next and carve a path. Yes, no. They never second-guess, take a chance, no regret If you wanna take a breath, give your blood and your sweat uh. When everything just breaks From all of your mistakes Don't let yourself feel down Don't let yourself just drown Everything, are you free to do anything? Only when you've lost everything, are you free to do anything? Only when you've lost everything, are you free to do anything? And then when you lost everything, you lose the chance. I like a quick buck, wanna know what? I'm about to blow up. Caffeine in my cup, not lean in the blood, on the scene like a flood, and I've been through the mud. No, I can't get enough. Like a challenge, make it tough. No, it's not a bluff, cause I live for the stuff. And I take off the gloves. Just to break on my nuts. When I'm down on my luck, pick myself back up. Uh.

అదనమాట అది నడుస్తుంది ఇప్పుడు ఇందాక గౌరవంతో ముచ్చటి పెట్టడం ఏమని అంటే అనా అది ఇది ఏం చెప్పాలి నీకు అమ్మ ఉప్పు అయిపోయింది ఇంట్లో ఉప్పు ఆర్డర్ పెడదాం ఆర్డర్ పెట్టడం అంటే బాగా గుత్త పథకం అయిపోయింది గాయస్ ఇప్పుడు నాకు మొత్తం ఏమున్నా కూడా ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టుకొని ఇన్స్టామార్ట్లోనే ఇచ్చేస్తున్నా గు పథకం అయిపోయింది బయటికి పోయి తెచ్చుకోవాలి వచ్చి కదంటే అంటే ఎట్లా రా అంటే బయటికి తెచ్చుకునే టైంలో మనం ఏదైనా పని చేసుకోవచ్చు కదా అది ఆర్డర్ సార్ తీసుకొస్తాడు కదా అన్నట్టు ఇట్లా ఆలోచిస్తున్నాం ఎక్కువ సో అది నడు వస్తుంది సో ఇప్పుడు ఆ గౌరవంతో మాట్లాడన్నమాట మాట్లాడితే సో ఇప్పుడు మన ప్రజెంట్ బాడీ వెయిట్ వచ్చేసి సెవెంటీ కేజీస్ ఉంది సో ఈ సెవెంటీ కేజీ బాడీ వెయిట్ని మనం సెవెంటీ సారీ సిక్స్టీ ఫైవ్ కేజీ వరకు కట్ చేయాలి సిక్స్టీ ఫైవ్ ఫైవ్ కేజీ వరకు కట్ చేసి మనకు ఇంకా ఫైవ్ కేజీస్ ఫ్యాట్ ఫ్యాట్ ఫైవ్ కేజీస్ ఫ్యాట్ డ్రాప్ చేస్తే బాడీ ఎట్లా వస్తుంది కండిషన్ ఎట్లా తయారవుతుంది మంచి కటింగ్స్ అని మంచిగా కనిపిస్తున్నాయా బాడీ ఎంతవరకు అవుతుంది ఇంకా తన చూసి తర్వాత మళ్ళీ లీన్ బల్క్ చేయాలి సో ఆ లీన్ బల్క్లో మనం సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ కేజీ వరకు తీసుకోవాలి ఆ లీన్ బల్క్లో సో సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ కేజీ వరకు తీసుకుపోతే అప్పుడు మనం ఒకవేళ ఎయిటీ కేజీ వరకు తీసుకోవచ్చు దాన్ని సెవెంటీ ఫైవ్ కేజీ దగ్గర కట్ చేయాలి లేకపోతే సెవెంటీ ఫైవ్ కేజీ తీసుకోతే మళ్ళీ ఎయిటీ కే సెవెంటీ దగ్గర కట్ చేయాలి కట్ చేసి కట్ చేయాలన్నమాట సో ఫస్ట్ మనకి ఏంటంటే మన పొటెన్షియల్ ఏందని తెలియాలి మనకి అంటే ఇప్పుడు మన బాడీ కట్ చేస్తే మనకి బాడీ ఎట్లా కనిపిస్తుంది అనేది మనం తెలియాలి సో అందుకని చెప్పి ఫస్ట్ మనం కటింగ్తో చురు చేసినాం ఎందుకంటే ఇప్పుడే కట్ అవసరం లేదు మనకి నెక్స్ట్ కాంపిటీషన్ నెక్స్ట్ ఇయర్ ఉంది కాకపోతే మనం ఇప్పుడే ఎందుకు కట్ చేస్తున్నాం అంటే వాట్ ఈజ్ మై పొటెన్షియల్ ఇప్పుడు మనం బాడీ కట్ చేస్తే కటింగ్స్ ఏ మాదిరి కనిపిస్తున్నాయి బాడీ ఎంతవరకు పోతుంది ఇంకా అనేది మనకు తెలియాలన్నమాట ఫస్ట్ సో అందుకని చెప్పి ఇప్పుడు కట్ అనమాట సో తర్వాత అది ప్రాసెస్ సో ఏ ఎయింగ్ నెక్ ఈస్ ఎవరిథింగ్ గోయింగ్ గుడ్ గాయ్ మై లంచ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పనీర్ అండ్ సమ్ పప్పు కర్రీ అండ్ పెరుగు పెరుగు అయింది అట్లా పెట్టుకున్నానుకున్నాను ఆ పెరుగులో వేపు రేడే మంచుకు వేపు ఎంచుకునేది ఉంది సో మళ్ళీ నేను మర్చిపోతా అని చెప్పేసి పెరుగు పక్కనే పెట్టుకున్నా దాని తర్వాత పెరుగు వేపు తిన్నాం మోర్ స్వింగ్స్ గుడ్డ వాళ్ళ మో స్వింగ్స్ అయితే నాకైతే వాళ్ళు పిచ్చి లేచిపోతుంది నిజంగా లేచిపోతుంది ఆయన ఎందుకంటే అది సాటిస్ఫైడ్గా తింటలేను చేస్తలేను కొంచెం లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది లేకుండా పోతుంది కొంచెం ఇది మోస్మింగ్స్ ఎక్కువ ఎక్కువైపోతున్నాయి నాకు నేను ఎంత ఫుడ్ తినరా అంటే నాకు ఫుడ్ తింటే చాలు నాకు నాకు ఆర్గనైజం వచ్చేస్తుంది లిటరలీ సో ఫుడ్ తినేసి నేను చిల్ అయిపోతాను మంచిగా ఏమన్నా బాగా తీసినా హ్యాపీ వచ్చిన సంతోషం వచ్చినా ఏం వచ్చినా కూడా మంచిగా నాకు నచ్చిన ఫుడ్ తింటా మంచిగా ఆహా అని చెప్పి సుఖం వండుకున్నాను అంటే చిల్లు ఉంటుంది జీవితంలో నాది అట్లాంటిది ఇప్పుడు ఏం తినలేకపోతున్నా ఏమైనా తిందామన్నా కూడా తినలేకపోతున్నా స్ట్రెస్ అయిపోతున్నా ఇదే రొట్ట ఇవే మీల్స్ తినుకుంటా మళ్ళీ వాటిని ఇంతే క్వాంటిటీ అని చెప్పి ఇంతే మెన్షన్ మెజర్ చేసుకొని తినుకుంటా పిచ్చిలేసిపోతుంది కాబట్టి ఓకే మన బాడీని ఎప్పుడు కూడా ఒక కంఫర్ట్ జోన్లో పెట్టదు కాబట్టి సో ఇదొక ఒక ఎక్స్పీరియన్స్ దీన్ని దీన్ని కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేద్దాం లైఫ్ సో ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేద్దాం అండ్ ఒక్కసారి అంతే ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడను ఒక్కటేసారి అంతే ఒకసారి ఆడినామా అది ఏదైనా సరే గెలిపోయినా ఓటమైనా తీసుకున్నామో పక్క జరిపోయినాము అంతే ఈ ఎక్స్పీరియన్స్ చేయాలి నేను అంతే ఇవి ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి నేను అంతే చేయాలి ఎక్స్పీరియన్స్ అయితే కాకపోతే ఒక ఆట గెలుపు ఓటమి రెండు ఉంటే ఏదైనా తీసుకోవాలి కాకపోతే నాకు మాత్రం ఓడిపోతాల్సిన అవు వృద్ధాలు ఈ గుణ నాకు తెలుసు అన్నీ తెలుసు అన్ని నీతి అన్ని నీతులు చెప్తే అన్నీ తెలుసు కానీ నేను తీసుకోలేను ఓటమి వస్తాను తీసుకోలేను సో ఓడిపోకుండా నా హండ్రెడ్ పర్సెంట్ నేను నేను ట్రై చేస్తున్నాను సో అందుకని చెప్పేసి ఇక లేచిపోయి అది ఇది అయిపోయింది మరనిపించినప్పుడల్లా ఒకటే చేసి చూపియాలిరా నవ్వుని ఒక్కసారి రా ఒక్కసారి రా అంతేరా ఒక్కసారి ఒక్కసారి చేసినాం అంటే అంతేరా మలమల చేయాల్సిన అవసరం లేదు నువ్వు మలమల ఆడాకరా ఒకటేసారి రా ఒకటేసారి చేసి చూపి చేసి చూపి నాకు నేను ఇది చెప్పుకుంటా ఇది ఒక్క మాట చెప్పుకుంటేనే నేను నన్ను ముందుకు తీసుకెళ్తాను అంతే ఇంక ఇది టైం లేదు ఇది మినీ కట్ మాత్రమే దీనికే ఇట్లయితుంది ఇంకా పీక్ వీకులు అవి ఇవి ఇంకా ముంగళ చాలా ఉన్నాయి చాలా అంటే చాలా ఉన్నాయి ధూలు తీసిపోతుంది అప్పుడు ధూలా తీరిపోతుంది దిస్ అవ్ విట్ లుక్స్ వే ప్రోటీన్ అండ్ కర్డ్ కటింగ్ చేసుకోడానికి అని చెప్పి జో పైసలు జోలో పెట్టుకున్నా తలంచ కూడా తీసుకున్నా బయటికి వెళ్ళినా కానీ మళ్ళీ అనిపించింది ఇప్పుడు ఎందుకు లే కటింగ్ ఏముంది ఉండని అట్లున్నాయి నా మూడ్ స్వింగ్స్ అట్లున్నాయి నా మూడ్ స్వింగ్స్ ఇప్పుడు ఏం చెప్పారు మీకు స్నానం చేసాం ఇక ందనాలో ఎన్నెల బంగారు ఉందనాలో ఎన్నెలెన్న చూసి నా మనసు ఎన్నెలో ఎన్నెల నిలబడాలకున్నది ఎన్నెలో ఎన్నెల అబ్బోని సోక చూసి ఎన్నెలో ఎన్నెలాకు మిమ్మలకి పోతుంది ఎన్నెలో ఎన్నెల బామ్మ ఎన్నెల బంగారు ఉన్నాను ఎన్నె

ఏంటి చేపలు పెట్టి రోజు ఎం తిస్తున్నారు ఎవరు పెట్టి చేపలు తింటున్నారే దాన్ని భయపెట్టిన మనం అది ఎంగిషన్ భయపెట్టిన వాడి నేను భయపెట్టలేదు రాని చూస్తే దిగినా ఇట్లా ఫోర్ కూర్చో భయపెట్టి మస్త సో చా పోదాం మనం అండ్ విడివెట్ చా గంగరం చా విడి చా గర్మగరం చా ఇక వచ్చిండు మా ఇవాళ ఈ బిల్లు ఈన నేను కట్టిన బిల్లు ఇవాళ ఏందే బిల్లు అనగానే

ఇరవై ఒప్పై రూపాయలు చెప్పి నువ్వు కట్టేసేరీ క్వశ్చన్ అని చెప్పి ప్రిపేర్ అయ్యొచ్చా నువ్వు ఆన్సర్ ఇయగాలి వస్తుంది అడ వాళ్ళు అన్న మైక్ పెట్టుకో ఆ మొట్ట సౌండ్ సౌన్ తీసుకో దగ్గర పెట్టున్నారు ఇప్పుడు ఒక పడవ ఉంది ముగ్గురు ఉన్నారు నువ్వు చెప్ప మటబాజిగా ఒక పడవ ఒక పడవ ఉంది పడవల ముగ్గురు ఉన్నారు పడవ మునిగిపోనికొస్తుంది ఒకరు ఒక ఎవరన్నా ఒకరిని దిగితే పడవ సారీ పడవ మునిగిపోద్దు అనమాట ఇప్పుడు అందులో ఒక ఏమంటారు ఒక మంచి మంచి హాట్ హాట్ ఒక పోరు ఉంది ఒక ముసలాం ఉంది నువ్వు ఎవరిని తోచేస్తావు ఫస్ట్

అరే నువ్వు ఏం ఆన్సర్ ఇరా నాకు అరే చిన్న నువ్వు ఉన్న కానీ ఇమాజిన్ చేసుకోరాయి నువ్వు ఉన్నావు అన్ముద్రం ఉందా పడవ సముద్రం పడవ సముద్రంలో ఉంది నుండి ముగ్గురున్నారు ఒకరు ఒకరు ఎవరన్నా ఒకరు దిగిపోవాలి ఎందుకంటే పొడవ మునిగిపోతుంది అది తీసుకుట్లేదు తీసుకుంటే ఏదో అయ్యిందిరా భాయి దానికి చె సరే చెప్పింది ఇప్పుడు ఒక పెద్ద షిప్ ఉంది ఆ షిప్ యాక్సిడెంట్ అయింది ఆ షిప్ లకి వెళ్ళి ఒక చిన్నది అది మన ఇలా పడవుంటది కదా అది వేసుకున్నారు మీరు కిందికి దాని దగ్గర రెస్క్యూ అయ్యి వెళ్ళిపోదాం అని చెప్పి చేస్తున్నారు దాని నువ్వు దిగేసినావు దీంతో పాటు ఇద్దరు ఇద్దరు దిగిరు ఇప్పుడు అది మునిగిపోతుంది అది మునిగిపోతుంది ఎవరన్నా ఒకరిని దాని దగ్గర తీసేయాలి తీసేస్త మునిపోకుంటది సో ఇప్పుడు నువ్వు నీతో పాటు ఒక సెక్సీ లేడీ ఉంది ఒక ముసలాం ఉంది ఎవరు తీస్తావు

సిచ్యువేషన్ వచ్చినప్పుడే బయటకు వస్తుంది రాదు ఇప్పుడు రాదు నువ్వు నువ్వు సాక్రిఫైస్ చేసి దొంగిద్దాం మనం దొంగినా కూడా అది ఇద్దరు వాళ్ళు చూస్తావా వాళ్ళు బయటకు రాలేదు వాళ్ళు పక్కనే దిక్తారు వాళ్ళకు తోడు కావాల్సి రావాలంటే లేకపోతే కష్టం వాళ్ళు రాలేదు ఈ మూడ్ స్వింగ్స్ బాగా ఉండి నాది మనం కాపాడుతుందిరా అంటే అది ఛాయ్ మాత్రమే ఎందుకంటే నేను ఎట్లాంటి మనిషిరా అంటే చెప్పిన అనుకుంటాను నీకు ఆల్రెడీ ఎక్కువ బాధ వచ్చినా ఎక్కువ సంతోషం వచ్చినా ఏమి వచ్చినా కూడా మంచిగా దెంగి తిని మంచిగా పండుగ మనిషి ఇష్టమైన ఫుడ్ మంచిగా తింటే నాకు ఫుడ్ గివ్స్ మీన్ ఆర్గైజం ఆ ఫుడ్ తినగానే మంచి సుఖం మిల్తుంది మంచి మనసుకు సుఖం మిగిలిపోతుంది మంచిగా నాకు అందుకే నేను ఏం తినాలనిపిస్తుంది ఏం తినాలనిపిస్తుంది నేను ఎప్పుడు ఎప్పుడు ఏం తినాలనిపిస్తుంది డైట్ గిటా అని పక్కన దిగి ఏం తినాలనిపిస్తుంది తినేస్తా ఇట్లా అచ్చి అట్లా చే అట్లా అయ్యే నాకు నా మెంటల్ హెల్త్ అనేది చాలా కరెక్ట్ ఉంటుండే సో ఇప్పుడు మొత్తం అది బంద్ చేసి చేస్తున్నాను కొంచెం మూడ్ స్వింగ్స్ చాలా అంటే చాలా మూడ్ స్వింగ్స్ అవుతున్నాయి ఎప్పుడు ఏం చేస్తున్నా ఇంకా నాకు తెలుస్తుండేది ఇంకా మొగడు మొగడు ఏమవుతుందో అదనే తెలియదు సో అదే మనం వచ్చాడా అండ్ వెల్ దట్స్ ఇట్ ఫర్ టుడే గర్ల్స్ విల్ మీట్ టుమారో బాయ్ గుడ్ నైట్ ఏ ఖ్యాత భాయ్ బాయ్ ఏ ఖ్యాత మేము మీటాన్ని తింపే తిని భోషడికి ఏ ఖతం